మిత్రులారా, అందరికీ నమస్కారం. నేను ఎక్కువసేపు మాట్లాడలేను, ఎందుకంటే ఇక్కడ రవన్న కానీ మా విఠలన్న చాలామంది పెద్దలు ఉన్నారు. నిజంగా తెలంగాణ ఉద్యమంలో ప్రజలందరి పాత్ర ఒక యాభై శాతం ఉంటే సోషల్ మీడియా పాత్ర ఒక యాభై శాతం ఉంది. అదేవిధంగా అనేక దేశాలలో ఈరోజు అనేక ఉద్యమాలు వస్తూ ఉన్నాయి. పక్కనే ఉన్న చైనా తీసుకున్న పెద్దలు సీనియర్ రైటర్, అదేవిధంగా కేంద్ర సమాచార శాఖ కమిషన్గా చేసినటువంటి మన తెలుగు బిడ్డ గౌరవనీయులు నల్సర్స్ విశ్వవిద్యాలయం, అదేవిధంగా మహేంద్ర విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ మడబాషి శ్రీధర్ గారు వచ్చారు. వారిని మీ చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తా ఉన్నాం. మాడభూషి శ్రీధర్ గారు సీనియర్ జర్నలిస్ట్, అనేక పుస్తకాలు రాసిన రైటర్ గారు. ఆయన ఎందరికో జర్నలిజంలో దిక్సూచిగా ఉన్నారు.
एक तो साहिबीन जिनके इंतज़ार हो रहा है, बाकी जैसे ही वो लोग आ जाएंगे पाँच दस मिनट में प्रोग्राम
కాబట్టి ఈరోజు ప్రపంచమంతా కూడా ఈ గ్లోబలైజేషన్లో మనందరి భావాలని, మనందరి ఆలోచనలని, మనందరి
में जगह जाएगी।
పంచుకోవడానికి ఒక ఉమ్మడి వేదిక ఏదన్నా ఉందంటే సోషల్ మీడియా. గతంలో ఉన్న పాలకులు వాళ్ళ ప్రభుత్వం చేసినటువంటి దమనకాండని సోషల్ మీడియా కేంద్రంగానే ఇక్కడున్న మనందరం కూడా బయట పెట్టడం జరిగింది. మా ఇస్మాయిల్ అన్నకి చాలా ఎక్కువ తెలుసు అందులో. కాబట్టి ఈరోజు bs గారు సందర్భానుసారంగా చర్చ అందుకున్నారు. తప్పకుండా రేవంత్ రెడ్డి అన్న గారు కూడా మళ్ళీ ఆయన పునరాలోచన చేయాలి. ఎందుకంటే ఆయన ఎప్పుడు చెప్తా, నేను ఒక సామాన్యమైన పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, నేను ముఖ్యమంత్రి అయితే ఇప్పుడున్న డబ్బున్నోళ్ళు పెద్ద పెద్దలు తట్టుకోలేకపోతున్నారని చెప్పి ఆయన వేదిక మీద కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడు. ఇక్కడున్న ఏ ఒక్కరు కూడా ఒక పది కోట్ల ఆస్తులు ఎవరు లేరు ఇక్కడ ఉన్న ఈ హాల్లో మొత్తం వేసుకునే కోటు కూడా లేదు. కాబట్టి మా రవన్న తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టులు అందరినీ ఏకదాటి మీద నడిపించాడు యాజమాన్యానికి వ్యతిరేకంగా. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరిది ఒక చరిత్ర ఉంది. అంటే ఈరోజు జర్నలిజం అనే పదంలోనే ప్రజలకు నిజం చెప్పేది ఉంది. జర్నలిజం అనేది రిటైర్మెంట్ లేని జాబ్. వయసు పెరుగుతూ ఉంటే ఇక దుఃఖము, అవమానం, అన్యాయాలన్నీ తట్టుకునే శక్తి ఉండాలి తప్ప ఇక ఏముండదు. ప్రపంచంలో ఒక నాలుగు ఫీల్డ్లకే రిటైర్మెంట్ లేదు. జర్నలిజానికి, అదేవిధంగా ఫోటోగ్రాఫ్ ఫీల్డ్కి, లాయర్లకి, ఇక అదేవిధంగా ముఖ్యంగా అన్ ఎంతో కొంత కూడా ఏజీ పెరుగుతూ ఉంటే సీనియర్లు సీనియర్లు అని చెప్పేసేసి సీనియర్ రాజకీయ నాయకులు కూడా అంటారు. ఈ నాలుగు పదాలకు ఎక్కడ రిటైర్మెంట్ ఉండదు. ఇప్పుడే మన మాజీ రిటైర్డ్ డీజీపీ గారు అనుకున్నాం మనం, అంటే అన్ని పదవులకు రిటైర్మెంట్ ఉంది, ఒక జర్నలిజానికి రిటైర్మెంట్ లేదు. కాబట్టి పాలక వర్గాలు తప్పకుండా అక్కడ రేవంత్ రెడ్డి గారున్నా లేకపోతే ఇంతకుముందు ఇంకా ఎక్స్ వై జెడ్ ఎవరున్నా కూడా తప్పకుండా నిజం మాట్లాడితే బుద్ధుడికి విషం పెట్టి చంపిన దేశం ఇది.
ఈ దేశంలో సత్యాన్ని మాట్లాడితే చివరి ఆఖరికి ప్రాణాలు కూడా పణంగా పెట్టి కొట్లాడాలి. కాబట్టి ఇవాళ అందరు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు విద్యార్థిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రిని పక్కన పెట్టి అమ్మ మీరు రాజీనామా చేయాలని చెప్పి విద్యార్థి ఉన్నప్పుడు చెప్తే అది సోషల్ మీడియా అందరు గర్వంగా ఫీల్ వచ్చి షేర్లు చేస్తూ ఉన్నారు. అదే సోషల్ మీడియా లేకపోతే సీతారాం ఏచూరి చేసిన పోరాటం మనకు తెలిసేదా? కాసేపు సిద్ధాంతాలు పక్కన పెడదాం. ఆయన లెఫ్టా రైటా, ఆయన మంచోడా చెడ్డోడా దుర్మార్గుడా ప్రజలు తెలుసుకుంటారు, ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే సమయం ఆలస్యం అయిపోయింది. మహాకవి గురజాడ గారు ఒక మాట అంటాడు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అంటాడు. ఈరోజు సోషల్ మీడియా అంటే రేవంత్ రెడ్డి గారో, లేదంటే కేటీఆర్ గారో, కేసీఆర్ గారో, లేదంటే పాయింట్ ఫైవ్ ఉన్న సామాజిక వర్గమో, పాయింట్ త్రీ ఉన్న సామాజిక వర్గమో, లేదంటే పాయింట్ టూ టు త్రీ మధ్యలో జరుగుతున్న ఈ యొక్క యుద్ధం కాదు. ఈ గడ్డలో పుట్టిన బిడ్డలందరూ, ఇక్కడున్న అందరూ కూడా వేలాది మంది లక్షలాది మంది కోసం పోరాడిన వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఏ ఒక్కరు కూడా కొంపలు ముంచలే, ఏ ఒక్కరు కూడా అడ్డదారులు వేల కోట్లు సంపాదించుకోలే. ఇక్కడ ఉన్నటువంటి బిఎస్ఆర్ గారు అనేక ఉద్యమాలు కూడా రూపకల్పన చేశాడు మా మిత్రుడు. మళ్ళా ఇప్పుడు కూడా ఇక్కడున్న మనందరం కూడా ఒకవేళ రేవంత్ అన్న గారి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడితే అవసరమైతే మనందరం కూడా జైల్లోకి పోవాలి. పాలక వర్గాల గురించి నిజం మాట్లాడితే చివరాఖరికి జైలు గోడలు చెరసాలని. అబ్రహం లింకన్ గారు ఆయన చెప్తారనమాట, నా శత్రువు గొంతు బలంగా ఉంటే, నా శత్రువు చెప్పే దగ్గర న్యాయం ఉంటే తప్పకుండా నా శత్రువు కూడా నేను ప్రశ్నించేటువంటి అధికారాన్ని ఇస్తా అని చెప్తాడు అబ్రహం లింకన్ గారు. కానీ ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి, ఆ గొట్టంగాడు ఈ గొట్టంగాడు కోనికిసుక గొట్టంగాడు అంటే ఆ గొట్టంగాళ్ళకి ఎందుకు భయపడుతున్నారో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం మీది, మీరు ఒక గైడ్ లైన్ తీసుకురావాలి. ఈయన ఇట్లా చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇంకా దారుణంగా తయారయ్యారు. ఒక అబద్ధాన్ని వాళ్ళు లక్ష్యాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక ఆ ప్రచారమే నిజమైపోతా ఉంది. చాలా మంది యువకులు ఉద్యోగాలు లేక నిరుద్యోగులంతా కూడా ఈ సోషల్ మీడియాలో మొత్తం కూడా ఈ ఫార్వర్డ్ యుగంలో మొత్తం కూడా స్టేటస్లు మొత్తం కూడా పెట్టుకొని పిచ్చిలేసి డ్రగ్స్కి అడాప్ట్ అయిపోయి ఎర్రగడ్డ హాస్పిటల్లో మానసిక వికలాంగుల కంటే కూడా మన బిడ్డలు చాలా దారుణంగా తయారైపోయారు. వీటి మీద కూడా మనం చర్చ పెట్టాలి. కాబట్టి మిత్రులారా, నేను ఈరోజు మాట్లాడుతున్న రేపు ఉండొచ్చు లేకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే నేరం అయిపోయింది. ఈరోజు రాజ్యాంగబద్ధ వ్యవస్థలను కూడా సర్వనాశనం అయిపోయినాయి. రాజ్యాంగం అంటే తెలియని వాళ్ళు ఈ రోజు దేశంలో ఎట్లుందంటే పరిస్థితి, ఒక్కనాడు కూడా రాజ్యాంగాన్ని చూడని వాళ్ళు మనల్ని పాలిస్తూ ఉన్నారు. ఇంతకంటే ఏం కావాలి దౌర్భాగ్యం. తెలంగాణ ఉద్యమంలో లేని వాళ్ళు తెలంగాణ చరిత్ర మనం చెప్తా ఉన్నారు. అంటే ఎట్లుందంటే దొంగే లేసి నేను దొంగలకు క్లాసులు చెప్తా అన్నట్టుగా ఉంది. ఇప్పుడు దొంగే వచ్చి నేను నీతివంతుణ్ణి, సచీలుణ్ణి, నీతివంతుని అని చెప్పినట్టుగా ఉంది. కాబట్టి మిత్రులారా, ఇక్కడ ఉన్న మనందరం కూడా ఒక్కొక్కరిది ఒక బాధ. ఈ బాధ అంతా కూడా తప్పకుండా రేపు ఎవరు అవునన్నా కాదన్నా కూడా అనేక దేశాలు, ఈరోజు ఉక్రెయిన్ దేశంలో కూడా ఆయన కూడా ఒక జర్నలిస్ట్గా, ఒక టీవీ ఆర్టిస్ట్గా కెరియర్ స్టార్ట్ అయితే ఈరోజు రష్యా ఆడ యుద్ధం చేస్తూ ఉంటే కూడా అంతర్జాతీయ సమాజం ఆయనకు మద్దతుగా నిలుస్తూ ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతా ఉంటే ఈరోజు మోడీ గారి ప్రభుత్వం చేసినటువంటి విషయాలైనా, కేసీఆర్ గారు చేసిన విషయాలైనా కూడా సోషల్ మీడియానే నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టినట్టుగా మొత్తం బట్టబయలు చేసింది.
మరి ఈరోజు రేవంత్ రెడ్డి అన్న గారు మల్లన్న సాగర్ ఉద్యమం అప్పుడు కానీ, ఆయన జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు కానీ ఇదే సోషల్ మీడియాని గుండెల్లో ఎత్తుకొని ప్రజలందరూ కూడా ఆట మొదలైంది, వేట మొదలైంది, కాసుకో బిడ్డ కబడ్దార్ బిడ్డ అని చెప్పి భారీ భారీ డైలాగులు సోషల్ మీడియాలో చూసినాం మనం అంతా. ప్రింట్ మీడియా మొత్తం కూడా ఆ రోజు శ్రీశ్రీ గారు అంటాడు, పత్రికలన్నీ కూడా పెట్టుబడిదారు తిన పట్టి పత్రికలన్నీ కూడా పెట్టుబడిదారుల యొక్క పుత్రికలు అంటాడు. ఈరోజు ఎట్లుందంటే సోషల్ మీడియా అంటే పాలకులు భయపడతా ఉన్నారు, సోషల్ మీడియా అంటే ప్రజలకు భయపడుతున్నట్టు, సోషల్ మీడియా అంటే సత్యం ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. ఆనాడు బుద్ధుడు మొదలుపెట్టి ఈ గడ్డలో పుట్టిన నిన్న చాకలి ఐలమ్మ, సమ్మక్క సారక్క అట్లా చెప్పుకుంటూ పోతే సత్యాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని ప్రచారం చేసిన ప్రతి ఒక్కరు కూడా ఉరికంబాన్ని ఎక్కారు. రేపు మనం కూడా ఉరికంబాన్ని ముద్దాడాలి భగత్ సింగ్ లా. కాబట్టి రేపు జరగబోయేటువంటి పరిణామాలలో తప్పకుండా పాలక పక్షంలో మన కొడుకున్నా కూడా, రేపు మన బిడ్డలున్నా కూడా ధర్మం వైపే నిలబడదాం. అవునా కాదా? ధర్మం వైపే నిలబడదాం వద్దా? Yes or no? కాబట్టి మిత్రులారా, ఈరోజు బిఎస్ఆర్ గారు చక్కటి చర్చ ఎంచుకున్నారు. కాబట్టి బిఎస్ఆర్ గారు మిమ్మల్ని కూడా టార్గెట్ చేస్తారు. రేపు సోషల్ మీడియాలో మన వాళ్ళతోనే, ఇక్కడికి వచ్చిన వాళ్ళతోనే కూడా బిఎస్ఆర్ గారు బీఆర్ఎస్ కమ్ముడు పోయింది. ఎందుకంటే మీ పేరులోనే బి ఉన్నది, మీ పేరులోనే బి ఉంది కాబట్టి బీజేపీ ఏజెంట్ కూడా మిమ్మల్ని అంటారు. కాబట్టి మీ పేరు కూడా వీలైతే మార్చుకోండి వెంటనే. కాబట్టి ఇట్లా చెప్పుకుంటూ పోతా ఉంటే చాలా పెద్ద కష్టాలు ఉన్నాయి మనందరికీ. కాబట్టి మరొకసారి నేను చెప్పేది ఏంటంటే, ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరున్నా లేకున్నా సత్యం మాత్రమే నిత్యం ప్రజల హృదయాలను తాకుతుంది. అది సోషల్ మీడియా మాత్రమే. ఈరోజు బడుగు బలహీన వర్గాల బిడ్డలు, ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని సాధించిన బిడ్డలు, నూటికి తొంభై శాతం ఉన్న బిడ్డలు మొత్తం కూడా సోషల్ మీడియా కేంద్రంగా పాలక వర్గాల యొక్క అన్యాయాలని, పాలక వర్గాల దురాక్రమాలని ఈరోజు ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం రెండు సామాజిక వర్గాల మధ్యలో యుద్ధం అవుతా ఉంటే ప్రజల్ని కాపాడుతుంది సోషల్ మీడియా. కాబట్టి మిత్రులారా, ఈరోజు ఒకే ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మళ్ళీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు చెప్తా ఉన్నారు నేను ఇరవై ఏళ్ళు సీఎంగా ఉంటాను, ఆయనే చెప్తాడు, మనం అనట్లేదు. మీరు ఇరవై ఏళ్ళుగా అరవై ఏళ్ళు ఉండండి, ప్రజలు మద్దతు ఇస్తే అరవై ఏళ్ళు ఉండొచ్చు. జ్యోతిబాస్ లాగా, నవీన్ మిట్టల్ లాగా ఉన్న మన ఇంతకుముందు కేరళ ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ లాగా ఉండొచ్చు. కానీ ఈ విధంగా ప్రజల మీద, ప్రజల్ని ప్రేమించే వాళ్ళని, ప్రజాక్షేత్రంలో ఉండే వాళ్ళని, ముఖ్యంగా ఇది ప్రజా ప్రభుత్వం అని పేరు చెప్పుకొని ప్రజల గొంతు వినిపించే వాళ్ళ మాత్రమే మీరు దమనకాండ ప్రదర్శిస్తే తప్పకుండా ప్రజలు మిమ్మల్ని ఎక్కడ కూర్చోవాలి అక్కడ కూర్చోబెడతారు. ఇప్పటికే చాలా మంది చాలా మాటలు చెప్పారు. హుస్సేన్ సాగర్లో నీళ్లు తాగుతా అన్నాడు ఆయన. ఈరోజు ఆయన పోయి అక్కడ హుస్సేన్ సాగర్లో నీళ్లు తాగాడు, పడుకున్నాడు. కాబట్టి ఈరోజు నిజమైన జర్నలిస్టుకి జరిగిన అన్యాయం ఈరోజు ప్రపంచంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి మా రవణ తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టులు ఏకం చేసి ఇదే ప్రెస్ క్లబ్లో ఎన్నో సభలు పెట్టిండు. ఈడున్న మా రవికుమార్ అన్న మునుగోడు బిడ్డ, ఇలాంటి వాళ్ళు త్యాగం చేస్తే ఈ రాష్ట్రం వచ్చింది, మనందరం త్యాగం చేస్తే. కాబట్టి మిత్రులారా, మనం ఈ కీలక సంక్షోభ సమయంలో, ఈ దుర్మార్గమైన సమయంలో, ఈ దుస్తులు, ఈ నీచులు, నికృష్టులంతా కూడా పార్టీలకు అతీతంగా ఐక్యమవుతున్నప్పుడు మనం ప్రజల పక్షాన నిలబడి ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజా రాజ్యాంగబద్ధమైన ప్రజా పరిపాలన కోసం మనం ప్రయత్నం చేయాలని, అందుకు నా సోదరుడు మా అన్న బిఎస్ఆర్ గారు చేస్తున్న ఈ ప్రయత్నంలో నేను కూడా మీ అందరితో పాటు ఉంటానని ఇక్కడికి వచ్చిన మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ పోరాటంలో ఏమీ ఉండదు, మహా అంటే ప్రాణాలు పోతే అంతకంటే ఉండదు, ఒట్టపీసు. మనం వందల వేల కోట్ల ఆస్తులు కాదు, మన పేర్ల వెనకాల తోకల్లో ప్రజల పీకలు కట్ చేసేవాళ్ళం కాదు మనం. కాబట్టి మిత్రులారా, ధర్మం వైపే నిలబడదాం, న్యాయం వైపే నిలబడదాం, సత్యం వైపే నిలబడదాం, ప్రజల గొంతుని మన గొంతు ద్వారా వినిపిద్దామని తెలియజేస్తూ తప్పకుండా సోషల్ మీడియా జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. సోషల్ మీడియా ఇంకా విస్తృతమైన చర్చ జరగాలి. ఇది కేవలం ఈ రోజుతో ఎండ్ కావద్దు, మళ్ళా నెల రోజులకో పదిహేను రోజులకో రాజకీయ పార్టీలతో మీటింగ్ పెట్టాలి. మీ సారథ్యంలో యువ యువజన సంఘాలతో మీటింగ్ పెట్టాలి, మహిళా సంఘాలతో మీటింగ్ పెట్టాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కోరుకునే ప్రతి వ్యక్తితో, ప్రతి శక్తితో మీ నాయకత్వంలో మీటింగ్ జరగాలి. అందుకు మేము అందరం కూడా మీతో కలిసి నడుస్తామని తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ ఆన్లైన్ ఆన్లైన్ జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలని, సోషల్ మీడియా వర్ధిల్లాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. Zindabad.
Oh thank you అన్న, thank you so much. ఒక్క నిమిషం, రూప గారు మాట్లాడతారు, సీనియర్ జర్నలిస్ట్.